చేస్తాం
నోటీస్ దేనికి సర్వ్ చేశారు?
చేస్తాం మ్యామ్ ఇప్పుడు.
అరే లా అండ్ ఆర్డర్ ఎందుకు క్రియేట్ అవుతుంది? పోనీ నేను ఒక్కదాన్ని వెళ్ళొచ్చా?
లేదు ma'am.
మరి నేను ఒక్కదాని వెళ్ళినా law and order create problem వస్తుంది అంటారా?
Yes ma'am.
ఎందుకు వస్తుంది అంటారు? Can you explain how? What what do you think I do?
Ma'am, not just మీరు మీరు వెళ్తే మీరే కాదు మ్యామ్, ఇక్కడ ఫాలోవర్స్ అందరూ కూడా ఉంటారు కాబట్టి ఏదన్నా అల్లర్లు జరిగే అవకాశం ఉంటుంది.
సరే, నేను నా ఒక్క సెక్యూరిటీ, ఎవరన్నా అన్నారు మా నాకు సెక్యూరిటీ? ఒక్క సెక్యూరిటీ వెళ్తే ఓకే?
లేదు ma'am.
ఎందుకు వస్తుంది? Can you explain how?
We have our input ma'am, please cooperate ma'am.
అరే మీ ఇన్పుట్ మీకు ఉండొచ్చండి, మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ మాకున్నాయి కదా,
అందుకనే ma'am we are officially giving you an house arrest.
అందుకనే పంపించండి. మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ చేయండి.
వచ్చేసేయండి మ్యామ్, నోటీస్ సర్వ్ చేస్తాం, ప్లీజ్ తీసుకోండి మ్యామ్.
చేసినంత మాత్రాన మేము ఇక్కడే ఉండాలన్న రూల్ ఏంది కదా, ఎందుకుంది?
ఉంది మ్యామ్, ఉంది మ్యామ్, హౌస్ అరెస్ట్ సిచ్యువేషన్ ఉంది మ్యామ్.
అరే నా ఆఫీస్కు నేను వెళ్ళడానికి మీకేమిటండి ఇబ్బంది? అరే కాంగ్రెస్ ఆఫీస్ అన్నది ఒకటి ఉంది, కాంగ్రెస్ పార్టీ అక్కడ నుంచి ఫంక్షన్ అవ్వాలి. మీ ఇబ్బంది ఏమిటి? మీ పెత్తనం ఏమిటి మధ్యలో? Let me go. I have to go to the office. I have to go to the office.
లేదు ma'am.
I'm going to the office. Okay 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 guys, the police is here. I want to go to my office, Congress party office. This is my constitutional right. ఎందుకు అడ్డుకుంటున్నారో చెప్పండి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నా వల్ల ఎలా క్రియేట్ అవుతుందో చెప్పండి. మీరేం చెప్పలేకపోతే let me go to my office. This is my constitutional right.
Sir మనం
Please.
Madam
No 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 no, this is not right.
madam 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 madam
This is not right. This is not right. అరే this is not right అండి, this is not right.
వెనకాల వెనకాల రండి, వెనక్కి రండి.
నన్ను ఆఫీస్కు పోనివ్వకపోతే నన్ను పోనివ్వకపోతే నేను ఇక్కడే రోడ్డు మీద కూర్చొని నిరాహార దీక్ష చేస్తాను. మీకు ఎండలు ఎలా ఉన్నాయో తెలుసు, మం మంచినీళ్ళు కూడా ముట్టుకోను. Am I clear? Am I clear? Okay. So నాకేమన్నా అయితే you are responsible. Please be aware. No, I'm not going inside. Why will I go inside? This is my constitutional right. You think I don't have the right to go to my office? మీరెవరండి చెప్పడానికి? Please make way.
Madam please
Please make way. No, please make way.
madam please cooperate madam.
No.
No, you are abusing me. You are abusing me. You don't have the right. నా మీద చేయేసే హక్కు కూడా మీకు లేదు. చేయండి ఫస్ట్, చేయండి, చేయి తీయండి, చేయి తీయండి.
ఒకసారి ఎవరో ఒకరు బయటకు
నా మీద చేతులేసే హక్కు మీకు లేదు. చేయి తీయండి. I can't breathe. You are suffocating me. Move. నా మీద చేయేసే హక్కు మీకు లేదు. చంద్రబాబు గారు, this is not right. This is not right.
Madam, మీరు ఆఫీస్కి వెళ్తానంటే.
Andhra Pradesh.